అయితే చాలామంది పేరెంట్స్కి, మదర్స్కి ఎక్కువగా షుగర్ కూడా వస్తుంది. సమ్టైమ్స్ ఆల్రెడీ షుగర్ ఉండి ఉండొచ్చు, లేదంటే ఈ డెలివరీ టైంలో కూడా షుగర్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు, షుగర్ ఉంటే నార్మల్ అవుతుందా అవ్వదా, ఏదన్నా ప్రాబ్లం అవుతుందా. అండ్ ఇంకో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మదర్కి షుగర్ ఉంటే కనుక బేబీకి కూడా వచ్చే అవకాశం ఉంటుందా అనేది.
కొన్నిసార్లు ఉంటుందండి.
ఉమ్.
అంటే డయాబెటిక్ మదర్కి బేబీస్ పుట్టినప్పుడు ప్రీ డయాబెటిక్ అన్ని టెస్టులు చేస్తాం, ప్రీనేటల్ స్క్రీనింగ్ అని చేస్తారు మా పిడియాట్రిషియన్స్.
ఉమ్.
అవన్నీ చూసి జాగ్రత్తలు చెప్తాము. అంటే కొంతమందికి ప్రెగ్నెన్సీ టైంలో వచ్చిన డయాబెటీస్ క్రమేపీ డెలివరీ అయిపోయిన తర్వాత తగ్గిపోతుంది.
ఉమ్. ఓకే.
ఇది చాలామందికి తెలియదు, కంటిన్యూ అవ్వదు డయాబెటీస్ అనేది.
ఉమ్.
మొదటి ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం డయాబెటిక్ మదర్కి డయాబెటిక్ మదర్కి కంపల్సరీ సిజేరియన్ చేయాలని ఏం లేదండి.
ఓకే.
నేను ముందుగా చెప్పుకున్నట్టు ఏదైనా ఎమర్జెన్సీ కండిషన్లో ల్యాండ్ అయితే తప్ప, అది వాళ్ళు బీపీతో బాధపడుతున్నా షుగర్తో బాధపడుతున్నా కూడా మేము నార్మల్ డెలివరీకే మొగ్గు చూపుతాము, నార్మల్ డెలివరీనే కండక్ట్ చేస్తాము. అది తల్లి బిడ్డకి ఇద్దరికి క్షేమం మనం ముందుగా చెప్పాము. అది షుగర్ ఉన్నటువంటి పేషెంట్కి డెలివరీ అయితే ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము బేబీని ఎక్కువగా మానిటర్ చేస్తాం. ఎందుకంటే సడన్గా ఈ బేబీస్ హైపోగ్లైసీమియాలకు వెళ్ళిపోవడం లేదా హైపర్ గ్లైసీమియాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది సడన్గా. ఎందుకంటే మదర్ దగ్గర నుంచి వచ్చినప్పుడు అది మేము కొంచెం క్లోజ్ మానిటరు, కొంచెం అన్ని బేబీస్ కంటే, అంటే నాన్ డయాబెటిక్ మదర్కి పుట్టిన బేబీస్ కంటే కూడా డయాబెటిక్ మదర్కి పుట్టిన బేబీ పట్ల ఒక సిస్టర్ని అక్కడే అలాట్ చేయడం, ఈవెన్ అంటే గవర్నమెంట్లో కూడా మేము అలానే కేర్ తీసుకుంటాము. కేర్ ఎక్కువగా తీసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటరింగ్ చేసిన తర్వాత ఆ బేబీని మేము మదర్ సైడే పెడతాము. ఎందుకనంటే సడన్గా వీళ్ళకి డయాబెటిక్ చేంజెస్ రావడం వల్ల సడన్ డెత్స్ అవుతాయి, అది మదర్కి తెలియదు కాబట్టి మేము మా అండర్లో ఉంచుకుని మదర్ మిల్కే ఇస్తాము. ఒక సిస్టర్ని మాత్రం కేర్ఫుల్గా మదర్ పక్కన బేబీ పక్కన మానిటర్ చేయమని చెప్తాను twenty four hours. Twenty four hours దాటాక మాత్రం ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత సెవెంటీ టూ అవర్స్ తర్వాత డిశ్చార్జ్ అవుతారు. డిశ్చార్జ్ అయ్యేటప్పుడు మేము చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పి పంపిస్తాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు.